ఇచ్చారు. వాళ్ళు ఏమన్నా సంపద సృష్టించి ఇచ్చారా? మేము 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 ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్ నాటికి ఒక్క రూపాయి కూడా బకాయి లేదు. నోటిఫికేషన్ అయిన తర్వాతే ఆ బకాయి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏం సంపద సృష్టించలేదే, మా అంత ముందున్న డబ్బే వాళ్ళు ఇచ్చారు. అది కూడా ఎప్పటికో ఇచ్చారు, చాలా తర్వాత ఇచ్చారు. అది
రైతులకు గిట్టుబాటు ధర లేదంటున్నారు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లేదంటున్నారు. ఇవన్నీ మీరు చెప్తున్నారు తప్ప రైతులు ఎక్కడ రోడ్డు మీదకి వచ్చి కానీ బయటకు వచ్చి కానీ అడగట్లేదు కదా ప్రభుత్వాన్ని.
చూస్తున్నారు. రైతు గమ్ముని రోడ్డు మీదకి వచ్చేయడు. రైతు ఇప్పుడు పండించిన పంటను ఒబ్బడి ఒబ్బడి చేసుకుంటాను చూస్తున్నాడు. రైతుకి ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతున్నాను. మీకు మీరు చెప్పండి, గతంలో ఇన్సూరెన్స్ ఉండేది, ఇన్సూరెన్స్ ఉందా ఇప్పుడు అని నేను అడుగుతున్నాను. ఇన్పుట్ సబ్సిడీ మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. ఆరు వందల కోట్లు ఆల్రెడీ బాకీ ఉన్నాయి ఇవ్వాల్సింది. మీరు ఇప్పటి వరకు మళ్ళీ ఇప్పుడు ఏమి ఏమి ఇన్సు ఏమి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తారనేది ప్రకటించలేదు మొన్న తుఫాన్ దానికి.